ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు సూచన. శ్రీ సాయిబాబా వారు అంటేనే ఆధ్యాత్మిక నిదర్శనాలకి ప్రతిరూపం. బాబావారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు శ్రీ సాయిబాబా వారు ఎన్నో ఆధ్యాత్మిక అనుభూతులను పంచుతూ ఉంటారు. ప్రతిరోజు దినచర్యలో ప్రతి కార్యక్రమాలలో శ్రీ సాయిబాబా వారు భక్తులకి తన యొక్క అనుభూతులను అందజేస్తూ ఉంటారు. ఎంతోమంది ఈ అనుభూతులు ఆధ్యాత్మిక అనుభవాలతో శ్రీ సాయిబాబా వారి భక్తి ప్రపంచంలో ఆధ్యాత్మికంగా ఆనందంగా జీవిస్తూ ఉన్నారు. ఇంకా కొద్దిమంది భక్తులు తమకు ఎటువంటి నిదర్శనములు అందటం లేదు, ఎటువంటి ఆధ్యాత్మిక అనుభవాలు కలగటం లేదని వాపోతూ ఉంటారు. అటువంటి వారికి ఇచ్చే సలహా సూచన, ఆధ్యాత్మికంగా శ్రీ సాయిబాబా వారితో అనుబంధం పెరగాలని కోరుకునే భక్తులకు ఇంకా మంచి ఆధ్యాత్మిక అనుభవాలను శ్రీ సాయిబాబా వారి నుండి స్వీకరించాలని కోరుకునే భక్తులకు ఇచ్చే సూచనలు. శ్రీ సాయిబాబా వారికి ప్రతిరోజు నాలుగు హారతులు జరుగుతూ ఉంటాయి. ప్రతి సాయి భక్తుడికి తెలిసిన విషయం ఇది. కాకడ హారతి ఉంటుంది, మధ్యాహ్నం మధ్యాహ్న హారతి ఉంటుంది, సాయంత్రం సంధ్య హారతి ఉంటుంది, మళ్ళా రాత్రికి సేజ హారతి ఉంటుంది. ఎన్నో సంవత్సరాల నుండి బాబావారి సన్నిధిలో ఉన్న భక్తులకి ఈ హారతులు పాల్గొనుంటూ బాబావారి ఆధ్యాత్మికమైన వైబ్రేషన్స్ను స్వీకరిస్తూ ఉన్నారు. షిరిడిలో అయినా ప్రతి సాయి బాబావారి మందిలోనైనా ప్రధానంగా రెండే రెండు కార్యాచరణలు ఉంటాయి. ప్రథమము మొదటిది శ్రీ సాయిబాబా వారి దివ్య దర్శనం, రెండవది శ్రీ సాయిబాబా వారి హారతులు. ఈ రెండు మాత్రమే ప్రధాన కార్యాచరణగా శ్రీ సాయిబాబా వారి భక్తి మార్గములో భక్తులకి అందుబాటులో ఉన్నాయి. శ్రీ సాయిబాబాను దర్శించిన భక్తులు శ్రీ సాయి మందిరాలలో హారతుల సమయంలో చాలా కొద్దిమంది భక్తులు మాత్రమే పాల్గొంటూ ఉంటారు. ఇంకా బాబా నుంచి అనుభూతులు పొందాలనుకునేవారు ప్రతి ఒక్కరూ కూడా శ్రీ సాయి బాబా వారి హారతులను, హారత పాటల గ్రంథములను చేతిలో ఉంచుకొని ముందుగా మీరు హారతులు పాడటం అలవాటు చేసుకోండి. హారతులు పాడుతూ ఆ హారతి పాటలను మీరు ప్రతిరోజు కంఠస్థంగా చక్కగా భక్తితో ప్రేమతో బాబావారి హారతులు పాడుతూ ఉండండి. ఇంకా కొన్ని రోజులు పోయిన తర్వాత మీకు పాటల గ్రంథం సపోర్ట్ లేకుండా మనసుతో పాడే విధంగా మీరు అడుగులు వేయండి. సాయి భక్తులు మనసుతో పాడే విధంగా హారతులు పాడటం ప్రారంభించిన రోజు నుండే శ్రీ సాయిబాబా వారు మీకు తోడు నీడగా ఉంటారు.
ఆ రోజు నుండి మీరు హారతి పాటలు ప్రారంభించటం ప్రారంభించిన రోజు నుండి మీకు ఆధ్యాత్మిక అనుభవాలు, ఆధ్యాత్మిక నిదర్శనాలు బాబావారి నుండి అందుతూ ఉంటాయి. సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న ప్రధానమైన కార్యాచరణ బాబావారి హారతులు పాడటం మాత్రమే. కాకడ హారతి పాడండి, మధ్యాహ్న హారతి పాడండి, సంధ్యాహారతి పాడండి, సేజ హారతి పాడండి. మీకు శ్రీ సాయిబాబా వారి స్కూల్లో ఖచ్చితంగా అడ్మిషన్ లభించినట్లే. సాయిబాబా వారి హారతులతో మీకు ఎంతో భక్తి వైబ్రేషన్స్, ఆధ్యాత్మిక జ్ఞాన సంపద కూడా పెరుగుతుంది. భక్తి మార్గంగా మీరు ఎన్నో అడుగులు ముందుకి వేసిన వారవుతారు. కనుక ప్రతి సాయి భక్తులు కూడా శ్రీ సాయిబాబా వారి భక్తి మార్గంలో ఎన్నో సంవత్సరం నుండి కొనసాగుతున్న వారు ఇకనైనా మీరు హారతులు పాడటం ప్రారంభించండి. హారతులు పాడుతూ ఉండండి. శ్రీ సాయిబాబా నుండి మంచి ఆధ్యాత్మిక అనుభవాలను పొందుతూ ఉండగలరు. ఓం శ్రీ సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్.